రేపు గురువారం రోజు మర్చిపోకుండా ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, గురువారం తిథి రోజున మర్చిపోకుండా చక్కగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయతో మనం ఏ పరిహారము చేసినా సరేనండి, మన దరిద్రం అంతా కూడా పోతుంది, మనం ధనవంతుల్లాగా మారిపోతాము. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని ఒక పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చెయ్యటానికి పనిచేసే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీన్ని ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే గనకనండి, గురువారం రోజున చక్కగా నిమ్మకాయతో ఈ పరిహారము చేస్తే మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. నార్మల్గా ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, దరిద్రం తొలగొట్టుకోవడానికి, దరిద్రం నుంచి మనం బయటపడటానికి, దరిద్రం అనేది మన జీవితంలోకి ప్రవేశించకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. మనం ఇలా నిమ్మకాయతో పరిహారం చేస్తాం కదా, మనకు తప్పకుండా ఏంటంటే ఇది మనకు సిద్ధింపబడేలాగా చేస్తుంది. ఈ పరిహారానికి కొద్దిగానే మనకు ధనియాలు కావాలి, నిమ్మకాయ కావాలి, కర్పూరం కావాలి. ఇలా ఈ మూడు వస్తువులను తీసుకొని చక్కగా ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ, లేదంటే మీ ఇష్టదైవ పటం ముందు కానీ, దేవుళ్ళ పటాల కంటే కూడా దేవతల పటాల ముందు చెయ్యండి. అంటే మనకు వచ్చేసి ఏంటంటే పార్వతీదేవి కానీ, లేదంటే మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి లక్ష్మీదేవి కానీ, మన ఇష్టాన్ని బట్టి మన ఇష్టదైవం ఎవరైనా సరే, అంటే మన కుల దేవతలు కానీ, మన దే అంటే మన గ్రామ దేవతలు కానీ, ఎల్లమ్మ కానీ, ఇంకా ఎవరైనా సరే మన దేవతలు ఉంటూ ఉంటారు కదా మన ఇష్టదైవాలు, అలాంటి వారి పటాల ముందు చేయండి. అలా కనుక మీరు చేసుకున్నట్టయితే అండి ఆడవాళ్లకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
అన్ని విధాలుగా.
ఇలా మీరేంటంటే ఈ పరిహారం స్నానం చేసి చేయాలి. స్నానం చేసి చేస్తే ఫలితం అయితే అధికంగా వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటేనండి, చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు, ఇంటి కార్యక్రమాలు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. అసలు ఈ పరిహారం ఎందుకు ఉపయోగపడుతుందండి అని మీకు సందేహం రావచ్చు. ఇప్పుడు మనకేంటంటేనండి, నార్మల్గా మనం ఆడవాళ్ళం ఏంటంటే పదిహేను రోజులు బాగుంటే పదిహేను రోజులు బాగుండం కదా. అంటే నార్మల్గా వచ్చేసి కొందరికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పదే పదే అనారోగ్య సమస్యలు ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యల వల్ల ఏంటంటే చాలా మంది కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎందుకు మాకు ఇన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎందుకు మాకు ఇన్ని బాధలు కలుగుతున్నాయి, మేము వారం రోజులు బాగుంటే వారం రోజులు బాగుండలేకపోతున్నాము, వారం రోజుల పాటు మేము ఇబ్బంది పడిపోతున్నామండి, అసలు ఏ పని చేసుకోవాలన్నా కానీ మాకు చేత కాదు, మేము కొంచెం మంచి చీర కట్టుకొని మంచి జడ వేసుకుంటే చాలు మమ్మల్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు, మాకు దిష్టి పెడుతూ ఉంటారు, మాకు చాలా వరకు కూడా దిష్టి అంటే తగులుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, అసలు మాపై నరకన్ను ఎక్కువగా ఉందని అంటున్నారు. ఆ నరకన్ను నుంచి కూడా మేము ఎలా బయటపడాలని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే శాస్త్రం ఏం చెబుతుందంటే గనక అనారోగ్య సమస్యల్ని దూరం చేయటానికి, మానవ శరీరంపై ఏదైనా ఆవహించి ఉంటే దాన్ని తొలగించడానికి పరిహారం అయితే అనుకూలిస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. మనం గురువారం తిథి రోజున చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మార్చి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. కేవలం నిమ్మకాయ కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్నా సరే, అంటే చీటికి మాటికి మనం జబ్బు పడటం, మనకు ఆరోగ్యం బాగాలేకపోవటం, అంటుకు ముట్టుకు సంబంధించిన సమస్యలు కానీ, లేదంటే ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా కొంతమందికి. అందరికందరూ బాగున్నారని కాదండి, కొంతమంది బయటికి చెప్పుకుంటారు, కొంతమందికి చెప్పుకోరు. కానీ కొందరికి ఉండే సమస్యలు ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటాయి. ఆ సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకైతే పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరైనా చేయొచ్చు, ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు. ఎవరు చేసిన ఫలితం వస్తుందన్నమాట. ఎవరు చేసినా అయితే పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. మీరేంటంటే ఇంకా మీరు అంటే మన ఇష్టదైవం అని చెప్పాం కదండి, మన పూజ గదిలో మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. అది స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. చిన్నది తీసుకొని అందులో ఏంటంటే ఒక టీ స్పూన్ అన్ని ధనియాలను పోసుకోండి. ధనియాలు మన అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, ఆ ధనియాలను పోసుకోండి. ఒకవేళ ఆ సమయానికి మీ ఇంట్లో ధనియాలు లేవు, మా ఇంట్లో లేవండి, మరి మేము ఏం చేయాలండి అంటే కనుక ఒక స్పూన్ అన్ని బియ్యం పోసుకోండి. కానీ మ్యాక్సిమం అయితే ధనియాలు మాత్రమే పోసుకోండి. ధనియాలు దేవతలకు అంటే స్వరూపమైనవన్నమాట. లక్ష్మీదేవి ధనియాలను చాలా ఇష్టపడుతుందండి, శాస్త్రం చెబుతుంది. బియ్యం కూడా అమ్మవారికి ఇష్టమే, కాకపోతే ఏంటంటే ధనియాలు చాలా ఇష్టం కాబట్టి ధనియాలు ఉంటే అవి తీసుకోండి. ధనియాలు లేకపోతే నార్మల్గా బియ్యం ఒక స్పూన్ పోసుకోండి. ఆ ప్లేట్లో బియ్యాన్ని పోసేసుకుని చక్కగా ఏంటంటే నిమ్మకాయను నించోబెట్టండి, పడుకోబెట్టకండి, నిలబెట్టండి. అందులో ఆ బియ్యంలో నిలబడుతుంది నిమ్మకాయ. నిలబడ్డ తర్వాత ఏంటంటేనండి చక్కగా మీరు దానిపైన కర్పూరం పెట్టండి. కర్పూర బిళ్ళ కానీ కర్పూరం కానీ పెట్టండి. మీరు అంటే నార్మల్గా వచ్చేసి కర్పూర బిళ్ళలు పెడితే రెండు పెట్టుకోండి, ఒకదానిపై ఒకటి పెట్టేసి వాటిని వెలిగించి హారతి ఇవ్వండి. అమ్మవారికి హారతి ఇచ్చేసి మీరు సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని అది మీరు కళ్ళకు అద్దుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటేనండి అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా దూరమైపోతాయి. అనారోగ్య సమస్యలు అనేవి జీవితంలో లేకుండా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక్క గురువారం చేస్తే మీకైతే పెద్దగా ఫలితం రాదు. ఒకటికి రెండు గురువారాలు చేసుకోండి, ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అది చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఒక చిన్న ప్లేటుని తీసుకోండి, ధనియాలను పోయండి, లేదంటే బియ్యం పోయండి. పోసిన తర్వాత చిన్న టీ స్పూనే అండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అర స్పూన్ తీసుకున్నా సరిపోతుందన్నమాట. పోసేసిన తర్వాత నిమ్మకాయ నించోబెట్టి దానిపైన కర్పూర బిళ్ళలను పెట్టి వెలిగించి మనం అగరబత్తులను వెలిగించుకొని దీపం వెలిగించుకొని ఇదేంటంటే చిన్నగా కింద పడకుండా హారతి ఇవ్వాలన్నమాట. అంటే హారతి అంటే మరీ ఓ పెద్దగా తిప్పకండి, ఇలా హారతి నార్మల్గా చూయించండి. అమ్మవారి పటం ముందు వెలిగించండి. అది వెలిగేటప్పుడు అది వెలుగుతున్నప్పుడు ఏంటంటే మా అనారోగ్య సమస్య తీరిపోవాలి, అనారోగ్యం నుంచి మేము బయటపడాలి, మాకు చక్కటి అంటే యోగం కలగాలి, మేము ఆరోగ్యంగా ఉండగలగాలి, మేము బాగుండాలి. ఎందుకంటే ఇంట్లో అమ్మ బాగుంటేనే ఇల్లు బాగుంటుంది, అమ్మ బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు. కాబట్టి తల్లి ఎప్పుడు కూడా సంతోషంగా సుఖంగా ఉండాలండి. కావున ఏంటంటే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా అండి మీరు చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు. కానీ ఒకటికి రెండు మూడు గురువారాలు చేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట.
ఎక్కువగా మీరు ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఈ పరిహారం చేయండి, మంచి శుభ ఫలితం పొందండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఎంత చక్కగా ఉపయోగపడే పరిహారం అంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. అంత మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. ఆ నిమ్మకాయన తర్వాత ఏంటంటే మళ్ళీ మీరు ఉదయం అలా పెట్టి వెలిగించిన తర్వాత సాయంత్రం కూడా వెలిగించుకోవచ్చు, ఏం పర్వాలేదనమాట. మళ్ళీ గురువారం వరకు ఒక ఒకవేళ ఆ నిమ్మకాయ ఉందనుకోండి ఫ్రెష్గా, అప్పుడు ఆ నిమ్మకాయనే వాడండి. లేదండి నిమ్మకాయ అంటే పాడైపోయింది అనుకుంటే ఆ నిమ్మకాయని ఏంటంటే తల చుట్టూగా మూడు సార్లు తిప్పి దాన్ని పడేయండి. ఇలా పడేయడం వల్ల కూడా ఏంటంటే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారు. ఇంకా ఈ ధనియాలు ఇవి ఉన్నాయి కదా బియ్యాన్ని, అవేంటంటే రెండు మూడు గురువారాలు వాటినే వాడండి, మార్చకండి. ఆ ధనియాలు కానీ లేదంటే బియ్యం పోసుకుంటాం కదా చిన్న ప్లేట్లు, అవి అలాగే ఉంచుకోండి. కేవలం నిమ్మకాయని తల చుట్టూ తిప్పి మూడు రోజుల తర్వాత పడేయాలి. అంటే మనం గురువారం చేస్తే గురువారం, ఆదివారం, సారీ అండి గురువారం, శుక్రవారం, శనివారం రోజు సాయంత్రం లేదా ఆదివారం ఉదయం పడేయండి.
ఉదయం ఆ నిమ్మకాయని
ఎంత బాగా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, మనం హారతి ఇస్తాం కదా, అంటే హారతి అమ్మవారికి చూయిస్తాం, మనం చూసుకుంటాం, హారతి తీసుకుంటాం, అమ్మవారికి కూడా హారతి ఇస్తాం. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక అమ్మవారి యొక్క చూపు కానీ అమ్మవారి యొక్క కరుణ కానీ మన పైన ఉంటుంది. అలానే కాకుండా మొత్తం అండి మూడు రోజులు మనం పెట్టాం కదా అమ్మవారి పటం ముందు, అంటే పూజ గదిలోనే పెట్టుకోండి, మళ్ళీ తీసి పక్కకు పెట్టడం, అటు జరపడం ఇటు జరపడం చేయకండి. ఆ పూజ గదిలో అట్టే అలాగే ఉంచేసుకోండి. ఉంచేసుకున్న తర్వాత ఏంటంటేనండి మూడు రోజుల తర్వాత తల చుట్టూ తిప్పి పడేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీలో ఏదైనా తెలియకుండా ఆవహించి ఉన్న శక్తి నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం అయితే అధికంగా ఉంటుంది. అలానే కాకుండా ఎక్కడికైనా మనం వెళ్తూ ఉంటామండి, మంచి మంచి చీరలు కట్టుకుని వెళ్ళినప్పుడు ఎక్కువగా ఎల్లో కలరు, అలానే కాకుండా కొంచెం కలర్లు కట్టుకున్నప్పుడు కొందరికి కలిసి రాదు కదా, అలాంటప్పుడు కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరో ఏదో చేశారనేది పక్కన పెడితే కొంచెం గాలి రూపంలో కూడా వచ్చి మనకు తాకొచ్చు. లేదంటే కొంతమంది కళ్ళు ఎలా ఉంటాయంటే కనుక చూస్తేనే ఇంకా వారు ఇంకా మష్ అయిపోవాలి అలా ఉంటాయి కొంతమంది కళ్ళు ఓర్వలేనివి. అలాంటప్పుడు కూడా మనం ఏంటంటే అనారోగ్య సమస్యలకు మన యొక్క ఆరోగ్యం అనేది దారితీస్తుంది. అలాంటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ పరిహారం అయితే చేసుకోండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా చక్కగా తొలగించుకోండి. ఈ పరిహారం మీకు ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుంది, అనారోగ్య సమస్యలను దూరం చేయడానికి చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ యొక్క పరిహారం మీకు చాలా లాభాలను తెచ్చిపెడుతుందండి. చేస్తే మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా ఎంత బాగా ఉపయోగపడింది, ఎంత బాగా ఫలితం వచ్చింది అనేది. ఇది చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నిమ్మకాయని ఇంకెక్కడైనా దూరంగా పడేయండి. మళ్ళీ మీ ఇంట్లోనే డస్ట్బిన్లో పడేసుకోవడం, చెట్టు మొదట్లో పడేసుకోవడం ఇలా చేయకండి. ఆ నిమ్మకాయని దూరంగా విసిరేయండి, దూరంగా పడేయండి, కొంచెం దూరంగానే పడేసుకోండి. మీ ప్రాంగణంలో కాకుండా కొంచెం దూరంగా పడేసుకుంటే సరిపోతుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఎక్కడికైనా సరే ఫంక్షన్స్కి వెళ్తున్నారు, ఎక్కడికైనా సరే మీరు అంటే ఇంకా పెళ్ళికి వెళ్తున్నారు, ఏదో ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నారు, బాగా రెడీ అయ్యారు, మాకు మరి దిష్టి తాకకూడదు, మాకు ఏది కాకూడదండి, మేము ఎలాగైతే ఇంట్లో నుంచి వెళ్తున్నాం మళ్ళీ ఇంటికి తిరిగి అలాగే రావాలి, కానీ ఏది ఉండకూడదు. కొంతమంది ఏంటంటే దిష్టితో అలసిపోయి వచ్చి జబ్బు పడిపోతుంటారు. బాగా తలనొప్పి లేవటం, కళ్ళు తిరగటం, విపరీతంగా వాంతులు అవ్వటం, కాళ్ళు చేతులు బాగా లాగి అసలు చేత కాకపోవటం, నీరసంగా ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి దిష్టి కొడితే. అలా దిష్టి కొట్టకుండా ఉండాలన్నా, నరకన్ను మీపై లేకుండా, ఎదుటి వాళ్ళ దిష్టి మీపై పడకుండా, అక్కడికి వెళితే మీరు అక్కడ అన్నం తింటే కొంతమందికి పడదు కదండి, కొంతమంది వాంతులు చేసుకుంటారనమాట. అలా లేకుండా ఉండటానికి మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు చిన్న సైజులో ఉండే నిమ్మకాయని పెట్టుకొని మీ బ్యాగులో వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల అయితే మీకు ఎలాంటి చెడు అనేది జరగదండి. కావాలంటే మీరు ప్రయత్నించండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నారనుకో చిన్న నిమ్మకాయని తీసుకొని బ్యాగ్లో వేసుకోండి. నార్మల్గా ఆడవాళ్ళకి ఏంటంటే అంటే ఇలా మనకు వ్యాలెట్స్ అవి ఉంటాయి కదండి, హ్యాండ్ బ్యాగులు ఇవా, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ బ్యాగ్ తీసుకుంటారో అది పెట్టుకోండి. కానీ ఇతరులకు చూపించే విధంగా కాకుండా మనలో కొంచెం పర్సనల్గా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా పెట్టేసుకొని ఆ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుక తీసుకొని మీ వెంట వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే ఎలాంటి దుష్టశక్తి మనం ఏమి చేయలేదు, ఏదైనా చెడు ఉంటే మన దగ్గరికి రాలేదు, ఎవరైనా కళ్ళు ఉంటే మన దగ్గరికి అసలు నీడ కూడా మన దగ్గర పడకుండా చేయడానికి నిమ్మకాయ ఉపయోగపడుతుంది. ఇంకా అనంతరం ఏంటంటే ఆ నిమ్మకాయని తీసామా, వచ్చిన తర్వాత చక్కగా తల చుట్టూ తిప్పుకున్నామా, పడేసామా. ఇలా చేస్తే మాత్రం మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారండి. బాగుందండి, చాలా చక్కగా ఉపయోగపడిందని. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అనేది ఇచ్చే పరిహారం అనమాట. నిమ్మకాయ కదా అనుకుంటాం కానీ నిమ్మకాయతో ఎన్నో రకాల పరిహారాలు చేయొచ్చు, ఎన్నో రకాల విధి విధానాలను ఆచరించుకోవచ్చు. పూర్వకాలంలో మన పూర్వీకులు ఎక్కడికైనా దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కూడా నిమ్మకాయని తోడు తీసుకే వెళ్ అంటే తీసుకుని వెళ్ళేవారని మనకు గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే వెళ్ళిన దగ్గర అంతా కూడా మంచి ఉంటుందని మనకు తెలియదు కదా, అలా అని చెడు ఉంటుందని కాదు, కానీ అక్కడ మంచి ఉంటుందో చెడు ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి ఆ చెడు నుంచి మనం తప్పించుకోవడానికి నిమ్మకాయ మనకు ఉపయోగపడుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉందని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీలో ఉండే చెడును తొలగించుకోవాలన్నా, ఏదైనా చెడు మీ వెంట రాకుండా మీ అంటే మీ వెంట పడకుండా ఉండాలన్నా ఈ పరిహారం అయితే అనుకూలిస్తుంది. చెయ్యండి, మంచి ఫలితం పొందండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, గురువారం అనేది కాదు. ఏ రోజు మీరు ఫంక్షన్స్కి వెళ్ళినా మీతో పాటు నిమ్మకాయని తీసుకెళ్ళొచ్చు. మళ్ళీ తెచ్చేసి దాన్ని తల చుట్టూ తిప్పేసుకొని పడుకో అంటే పడేయొచ్చు. ఇలా చేయడం వల్ల అయితే ఫలితాలు అధికంగా వస్తాయి, మీ జీవితాలు మారిపోతాయి, మీకు ఎలాంటి చెడు అనేది జరగదు, చెడు ఇబ్బంది అనేది రాదు. ముఖ్యంగా మీ లైఫ్ అనేది బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఫలితం అనేది పొందండి. ఏ రోజు వెళ్ళినా, ఆదివారం వెళ్ళినా, సోమవారం వెళ్ళినా, మంగళవారం వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా సరేనండి, ఇలా నిమ్మకాయనైతే వెంట పెట్టుకుని వెళ్ళండి. సొంత వాళ్ళ ఇంటికి వెళ్ళినా, బంధువుల ఇంటికి, దూర వాళ్ళ ఇంటికి, మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే నిమ్మకాయనైతే తీసుకెళ్ళండి. కానీ నలుగురిలో చూపించే విధంగా కాకుండా మనలోనే మనం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి.